ఇలా ప్రభుత్వం అంటుంది మేము వడ్లు కొంటున్నాం సన్నాలు కొంటున్నాం అన్ని రకాల వడ్లు కొంటున్నాం అంటున్నారు నాకు ఇప్పుడే మెదక్ నుంచి ముత్తాయికోట గ్రామం మెదక్ మండలం ముత్తాయికోట గ్రామం నుంచి ఒక రైతు ఫోన్ చేసినాడు రైతు పేరు ఊలం సాయిలు ఎల్లబోయిన సత్యనారాయణ ఊలం సాయిలు ఊలం బాలయ్య శ్రీపతి సాయిలు దాదాపు ముప్పై మంది రైతులు ఒక దగ్గర ఉండి నాకు ఫోన్ చేసినారు వాళ్ళ వడ్లు ఇరవై రోజులకు కొన్నారు సార్ కొన్న తర్వాత మెదక్ రైస్ మిల్లులు ఎవరు కూడా తీసుకోకపోతే నూట యాభై కిలోమీటర్ల దూరంలో బెజ్జంకి మండలంలో రైస్ మిల్లుకు రై వడ్లు పంపారట బెజ్జంకి మండలంలో ఒక రైస్ మిల్కు వడ్లు పంపారు లారీ మొన్న రాత్రి పోయింది మొన్న రాత్రి పోయిన లారీ ఈ నిమిషానికి కూడా వడ్లు దించుకుంటలేదు లారీ డ్రైవర్ నంబర్ తీసుకొని ఇప్పుడే నేను ఫోన్లో మాట్లాడాను మీకు కూడా వినిపిస్తాను లారీ డ్రైవర్ పేరు ప్రభాకర్ రెడ్డి లారీ నంబర్ ఏపీ జీరో ఫోర్ వై వన్ నైన్ జీరో త్రీ మూడు లారీలు పోయినాయి మెదక్ జిల్లా ముత్తాయికోట నుంచి మూడు లారీలు పోయినాయి ఇందులో ఒక లారీ నంబర్ ఏపీ జీరో ఫోర్ వై వన్ నైన్ జీరో త్రీ లారీ డ్రైవర్ పేరు ప్రభాకర్ రెడ్డి లారీ వెళ్ళింది మొన్న రాత్రి మూడు రోజుల తర్వాత కూడా ఆ బెజ్జంకిలోని రైస్ మిల్ వాళ్ళు ఈ వడ్లు మేము దించుకోము అంటున్నారు ఎందుకు దించుకోరంటే వడ్లు తడిసినాయి అంటున్నారు నిన్న క్యాబినెట్ నిర్ణయం ఏంది కేబినెట్ నిర్ణయం ఏమో తడిసిన వడ్లు కొంటాం అన్ని రకాల వడ్లు కొట్టాం కలెక్టర్లదే బాధ్యత అన్నారు ఈ విషయం నేను నిన్న ఉదయం మెదక్ జాయింట్ కలెక్టర్కి కూడా ఫోన్ చేసి చెప్పినా ఇదే రైతులు నాకు మాట్లాడితే మెదక్ జాయింట్ కలెక్టర్ ఫోన్ చేసి రైతులు ఇబ్బంది పడుతున్నారు పరిష్కారం చేయని చెప్పినా కాలే ఇప్పుడు నాకు గంట క్రితం కూడా రైతులు మాట్లాడితే లారీ డ్రైవర్ నంబర్ తీసుకొని నిజమా కాదా అని తెలుసుకున్నా విషయం ఏంది రైతులకు ఎందుకు ఇబ్బంది రైతులకు ఏందట అంటే ఆ లారీ వడ్లు రైస్ మిల్లో దించి ఆ ట్రక్ షీట్ ట్రక్ షీట్ వాపస్ వస్తేనే రైతులకు వాళ్ళ పని అయిపోయినట్టు అప్పటిదాకా రైతులు సెంటర్లోనే వెయిట్ చేస్తున్నారు ఆ లారీ డ్రైవర్తో మాట్లాడితే దించుకోవట్లేదు సార్ అన్నారు లారీ డ్రైవర్ నంబర్ రాసుకోండి నైన్ ఫైవ్ సెవెన్ త్రీ సిక్స్ జీరో ఫోర్ సెవెన్ ఎయిట్ నైన్ ఇప్పుడు ఆ లారీ డ్రైవర్తో కూడా మాట్లాడి మీకు వినిపిస్తా అంటే మాటలు కోటలు దాటుతున్నాయి ప్రాక్టికల్గా ఫీల్డ్లో క్షేత్రస్థాయిలో రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు రో ప్రభాకర్ రెడ్డి గారా అవును సార్ లారీ డ్రైవర్ అవును సార్ లారీ డ్రైవర్ ఏ ఊరికే బట్టలు తీసుకుని సరే మెదక్ పక్కన ఈ ముప్పై కోట సార్ ముప్పై కోట మీద మనసి బయలుదేరా సార్ పన్నెండు ఒక టైం సార్ అయితే సార్ మీ మెమని ఆడడానికి తెలుస్తారు మీరు మేము చాలా సార్లు నేను పిదమ్మరపూడి పర్మాదు ఆ చాలా సార్లు సార్ ఒకసారి

ఇంకా ఇప్పుడు అయితే ఏం చెప్పలేదు సార్ మీద రాని కూడా ఏమైనా చెప్పదేమో ఇంత ముందుకైతే ఒళ్ళు బొమ్మ ఒట్టిరు సార్ మళ్ళా చెక్ మరి ఏమైనా మరివర్లా సార్ సార్ అవును సార్ మళ్ళీ ఇప్పుడు మీరు చేసినాక మళ్ళీ వచ్చారు సార్ వీళ్ళు వచ్చి మళ్ళీ బొమ్మ కొట్టేరు ఇప్పుడు ఇంకా ఏం చెప్పలేదు సార్ మళ్ళా ఇంత ముందుకైతే ఈ మొలకలు వచ్చినాయి వద్దు తడిచినాయి ఇవి వచ్చినాయి సార్ ఇప్పుడు బొమ్మ దొంగ పెట్టేది సార్ ఇంకా మళ్ళీ ఏం చెప్పలేదు సార్ ఇప్పుడు దొమ్మ కట్టుకోవాలి కలిపి సార్ చెప్పలే చెప్పలే సార్ నుంచి చూస్తాను సార్ వచ్చిన అవును సార్ మీద

భోజనం అంటే ఓటర్లు తినాలి సార్ ఇక్కడ ఈ వేడోపా సెంట్రల్ ఇచ్చేది కానీ అక్కడ ఉన్నప్పుడు సెంట్రల్ భోజనం చేస్తుంది సార్ ఇప్పుడు ప్రజెంట్ గా అయితే సెంటర్ ఉంటే భోజనం అవును సార్ ఇస్తారు అదే మరి అదే భోజనం కప్క ఇస్తారు అలా మనల్ని ఆడ అక్కడనే మూడు కోట్లు తింటాం సార్

నేను ఆ సాయిలు ఊలం సాయిలు వెళ్ళబోయిన సత్యనారాయణ ఆ రైతులకు ఫోన్ చేస్తే మూడు మూడు రోజులు లారీలు దించుకోవడానికి అవుతుందని లారీ డ్రైవర్ అన్నానికి కూడా ఐదు రూపాయలు ఇచ్చి పంపినాం సార్ అని రైతులు చెప్పింది అంటే డ్రైవర్ ఖర్చులు కూడా రైతులే భరించే పరిస్థితి వచ్చింది అక్కడ పోయిన తర్వాత వాటిలో దించుకునే పరిస్థితి లేదు దాని మీద ఎక్కడ ప్రభుత్వ యంత్రాంగం పట్టించుకున్న పరిస్థితి కానీ యాజమాహిషి కానీ లేదు ఇక్కడనేమో సన్న మేము తడిసిన వడ్లు కొంటాం అన్ని రకాల వడ్లు కొంటాం చివరి గింజలా కొంటాం అని డైలాగులు అయితే సూపర్ వస్తున్నాయి కానీ క్షేత్రస్థాయిలో పరిస్థితి మాత్రం ఇంత దుర్భరమైనటువంటి పరిస్థితి పాపం రైతులది సో ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించారు మేము కలెక్టర్లకు బాధ్యత పెట్టినా ఏమైంది కలెక్టర్లు మరి ఎన్ని రోజులు రైతులు పడిగాపులు గాయారు